హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది మా టెర్రస్ గార్డెన్లో నేను కష్టపడి పండించుకున్న చిక్కుడుకాయ. మొత్తము ఒరిజినల్గా పండింది మాత్రమే తినడం చాలా మంచిది ఆరోగ్యానికి అని నేను నమ్ముతాను మనస్ఫూర్తిగా. అందరు కూడా నమ్మాల్సిన విషయం. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఎట్లా వ్యవసాయం చేసేది, ఎట్లా పండించుకునేది, వాళ్ళకి ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. హరీబరీ జీవితమే కాదు, ఎంతసేపు పైసలు సంపాదిస్తున్నామా అని ఆలోచిస్తున్నారు కానీ ఎన్ని డబ్బులు హాస్పిటల్కి పెడుతున్నామో అనేది మాత్రం ఎవరు ఆలోచిస్తలేరు అని అందరినీ నేను అనట్లేను. పాతకాలము పెద్దవాళ్ళు ఇంట్లో వెనకాల పేరటి తోట అని ఉండేది. ఇంటి వెనుక కానీ ఇంటి ముందు కానీ కుళ్ళ స్థలంలో ఖచ్చితంగా ఎవరింట్లో వాళ్ళ కూరగాయలు ఖచ్చితంగా ఉండేది. బీర తోట, బీరది నారు వేసుకునేది, ఒక్క పాదైనా బీరపాదు పెరిగేది. వరుసగా వారం రోజులు వానలు వచ్చినందుకు ఈ కాయలు ఇట్లా వానకు నాని ఇదైనాయి, కొంచెం బ్లాక్ వచ్చింది. నేను అన్ని కాయలు తెంపి ఆకులన్నీ దూసేసిన తర్వాత గుర్తొచ్చి వీడియో చేసినాను. ఆల్రెడీ వంకాయలు తెంపినాను. ఇవి చిన్న పిందెలు పిందెలే ఉన్నాయి. వరుసగా 1 వీక్ 10 డేస్ అయిందేమో వర్షం రాబట్టి, అందువల్ల కొంచెం బ్లాక్ అయినాయి కాయలు. నేను తెంపినవి మాత్రం బాగానే ఉన్నాయి. అవి ఒక హాఫ్ కేజీ వచ్చి ఉంటాయి. మిర్చి కూడా నేను ఇది ఒక్కటే బకెట్లో చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. ఏం వెయ్యను, పాతకాలంలాగా కొంచెం కూరగాయలు ఇంట్లో కట్ చేసినాక వేస్టేజ్ మిగులుతుంది కదా, అది మాత్రమే మట్టి కదిలిచ్చేసి దాంట్లో వేసి మట్టి కప్పేస్తాను. మా పొలం దగ్గర ఆవులది ఎండు పెండ తెచ్చుకొని అప్పుడప్పుడు చల్లుతాను. ఒక చిన్న టబ్బులో కానీ మన ఇంట్లో వేసిన ఒక పెయింట్ బకెట్లో కానీ ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అది మన ఇంటి ముందు వాకిట్ల వెళ్ళినా కానీ రోజు రోజు మనం మన కూరలలో అవి వాడినా ఆ సంతోషం ఎంత బాగుంటుందో ఒకసారి మీరు అనుభవించి చూడండి, మీకే తెలుస్తుంది. విపరీతమైన సంతోషం అనిపిస్తుంది. ఇంకా రాబో కాలంలో మన పిల్లలకు ఎంత కల్తీ ఆహారం దొరుకుతుంది, ఎంత అనారోగ్యం వస్తుందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఫ్యూచర్లో మన పిల్లలకి ఏమి ఇస్తున్నాం మనం? డబ్బులా, ఆరోగ్యమా, ఏమిస్తున్నాం? మనం కడుపుకు ఏం తింటామో శరీరం అదే చెప్తుంది కదా, పైన కూడా అదే కనిపిస్తుంది కదా. కడుపుకి ఇచ్చే ఆహారం ఒరిజినల్గా ఇచ్చినప్పుడు ఆరోగ్యం ఆటోమేటిక్గా అదే ఉంటుంది. అప్పుడు అన్నీ ఆలోచిస్తాం, ఎంత డబ్బులైనా సంపాదించవచ్చు, ఏదైనా చేయొచ్చు. మనకు పండించడం అందరి వల్ల కాదు, కనీసం వాళ్ళు ఎక్కడ పండిస్తుండ్రు, ఎట్లా పండిస్తుండ్రు, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఒక 10 రూపాయలు ఎక్కువైనా పెట్టి కొందాము అని అనడం బెస్ట్, ఆలోచించుకోవడం బెస్ట్.
ఒక 10 రూపాయలు తక్కువకి ఇస్తావా, ఒక కొత్తిమీర కట్టేస్తావా, ఒక పాలకూర కట్టేస్తావా అని అడగడం కన్నా ఎంత ఆరోగ్యమైన పంట వస్తుంది, 10 రూపాయలు ఎక్కువైనా సరే తీసుకుందామని ప్రతి ఒక్కరు ఆలోచించగలిగితే చాలా బాగుంటుంది. సంవత్సరానికి 2 ఏళ్ళ లోపలనే ఖరాబ్ అయ్యే ఫోన్లకే మనం 10-20 వేలు ఎంత ఖర్చు అయినా పెట్టి తీసుకోవడానికి వెనకాడతలేము ఫోన్లను. అట్లాంటిది మన ఆరోగ్యానికి సంబంధించిన ఫుడ్డు ఎట్లా దొరుకుతుందా అని ఎంత ఖర్చు అయినా సరే తెలివిగా తీసుకోవడానికి ఆలోచించాలని నా ఉద్దేశం. మన పిల్లలకి ఏ ఆహారం ఇస్తున్నాము అని తల్లిదండ్రులు ఆలోచించినప్పుడే కదా పిల్లలకు ఆరోగ్యంగా ఉండేది. ఎలాంటి ఫుడ్ తెచ్చి పెడుతున్నాము, ఎలాంటి నూనెలు వాడుతున్నాము అని. పండ్లు కల్తీ, కూరగాయలు కల్తీ, నూనెలు కల్తీ, గుడ్లు కల్తీ, ప్రతి ఒక్కటి ఏది దొరుకుతుంది మనకు ఒరిజినల్ ఆహారము? ఎక్కడా లేదు. మనకు సాధ్యమైనంత వరకు, మనకు ఓపిక ఉన్నంత వరకు మన పిల్లలకు తల్లిదండ్రి స్వచ్ఛమైన ఆహారము, ఆరోగ్యవంతమైన ఆహారం ఇచ్చినప్పుడే రాబోయే తరానికి మంచి పౌరులను మనం అందించిన వాళ్ళం అవుతాం. మనం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనం చిన్నగా ఉన్నప్పుడు ఇన్ని హాస్పిటళ్ళు లేవు కదా, అన్ని హాస్పిటల్ల దగ్గర ఇంత క్యూలు కట్టి పబ్లిక్ ఉండకపోయేది కదా. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో నేను తెంపుకున్న కూరగాయలు ఇవి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. Thank you.